ఒక పది లక్షలు పది కూడా కాదు, ఒక ఐదు లక్షలు ట్యాక్స్ కడతాడు, పదిహేను లక్షలు ఇతను దాచేసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఎట్లా? That is black money.
హ్మ్.
అంటే చట్టం దృష్టిలో ఐదు లక్షలు కట్టినట్టు, లంచాలు వీళ్ళకు ఒక ఐదు లక్షలు బ్లాక్ మనీ ఇచ్చాడు, వాళ్ళకు ఒక ఐదు లక్షలు బ్లాక్ మనీ ఇచ్చాడు, పదిహేను లక్షలు తను బ్లాక్ మనీ దాచుకున్నాడు.
హ్మ్. అవును. అవును.
ఈ సిస్టమ్ ఇప్పుడు లేదు.
హ్మ్.
దీని ఇంపాక్ట్ ఏమైంది? దొంగకి దారులన్నీ మూసేశారు. ఒక రకంగా చెప్పాలంటే జిఎస్టీ సిస్టమ్ తీసుకొచ్చాక ప్రొడక్షన్ దగ్గర నుంచి ఇప్పుడు వాళ్ళు ఎందుకు చచ్చిపోతున్నారు, వీళ్ళు ఊరుకూరికనే దొరికిపోతున్నారు నాయకులు, బోగస్ కంపెనీలు సృష్టించుకోవాల్సి వస్తుంది లంచాలు తినడానికి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం ఎందుకు దొరికిపోయాడు?
హ్మ్.
అధికారికంగా ఎట్ట దొరికిపోయాడు ఆయన?
అవును.
ఇక్కడి నుంచి డబ్బులు వాళ్ళకి వేశారు, వేసిన తర్వాత క్యాష్గా తీసుకోవడానికి డ్రా చేయడానికి లేదు రెండు లక్షలకు మించి.
హ్మ్. లేదు. అవును. అవును.
కాబట్టి ఏం చేశారు, ఒక వంద బోగస్ కంపెనీలు, రెండు వందల యాభై బోగస్ కంపెనీలు సృష్టించి ఆ రెండు వందల కంపెనీకి తలా ఒక కోటి రూపాయలు చొప్పున వేశారు.
హ్మ్. హ్మ్.
ఆ కోటి రూపాయలు డ్రాలన్నటువంటి తీసుకుని క్యాష్ కిందకి మార్చుకున్నారు.
హ్మ్.
ఇప్పుడు అక్కడ దొరికారు.
అవును.
అంటే కరప్షన్ ఫ్రీ ఒక ఎత్తు, రెండవది ఏంటంటే ఇంతమందికి ఉపాధి అవకాశాలు అన్నటువంటిది పెరుగుతున్నది.
అవును. హ్మ్.
ఈ సిస్టమ్ అన్నటువంటిది మోడీకి ఉన్నటువంటి నమ్మకం.
హ్మ్.
ఇంకోటి ఈ పదేళ్లలో ఆర్థిక వ్యవస్థ, ఇప్పుడు పదేళ్ల క్రితం ఎక్కడెందుకు నేను ఫీల్డ్లోకి వచ్చినప్పుడు నా జీతం ఈనాడులో చేసేటప్పుడు స్ట్రింగర్గా అయితే మొట్టమొదటి నూట పాతి రూపాయలు వచ్చింది.
హ్మ్.
ఆ తర్వాత లైన్ అకౌంట్లలో ఉన్నప్పుడు రెండు వేలు దాకా తీసుకోగలిగాను నేను. తర్వాత నేను స్టాఫర్గా బిగిన్ అయితే సిటీ కేబుల్లో రెండు వేల రూపాయలు జీతంతో బిగిన్ అయ్యాయి, రెండు వేల రెండు వందల రూపాయలు.